Praise the Lord. దేవుని ఘనమైన నామమునకు మహిమ ఘనత ప్రభావములు కలుగునుగాక. వేకువజాము ప్రార్థన. రండి, ఒక కృతజ్ఞతా కీర్తన పాడుకుందాం. వాగ్దానములానిచ్చి నెరవేర్చువాడవు నీవే, వాగ్దానములానిచ్చి నెరవేర్చువాడవు నీవే. నమ్మకమైన దేవా, నన్ను కాపాడువాడవు నీవే. ఆ నమ్మకమైన దేవా, నన్ను కాపాడువాడవు నీవే. ప్రభువా నిన్ను నే కొనియాడేదన్, హల్లెలూయా పాడేదా, ప్రభు నిన్ను కొనియాడేదన్, హల్లెలూయా పాడేదా, ప్రభు నిన్ను కొనియాడేదన్. అన్ని వేళలయందునా నిన్ను పూజించి కీర్తింతును, ఆ అన్ని వేళలయందునా నిన్ను పూజించి కీర్తింతును, ప్రభువా నిన్ను నే కొనియాడేదన్, హల్లెలూయా పాడేదా, ప్రభు నిన్ను కొనియాడేదన్, హల్లెలూయా పాడేదా, ప్రభు నిన్ను కొనియాడేదన్. ఈ దిన వాగ్దానపు వాక్యాన్ని చదువుకుందాము. సంఖ్యాకాండము ఆరో అధ్యాయము ఇరవై నాలుగో వచనం, ఇరవై ఐదో వచనం. యెహోవా నిన్ను ఆశీర్వదించి నిన్ను కాపాడునుగాక. యెహోవా నీకు తన సన్నిధిని ప్రకాశింపజేసి నిన్ను కరుణించునుగాక. ప్రభునందు ప్రియమైన దేవుని ప్రజలారా, వివేకోజాములో దేవుడు మనకిచ్చిన వాక్యాన్ని బట్టి దేవుని వందనాలు చెల్లిస్తూ మీకు ప్రభునామంలో శుభములు వందనాలు తెలియపరుస్తున్నాను. ఈ వాక్యము దేవుడు మోషేతో చెప్పినటువంటి మాట. అహరోను, అహరోను కుమారులను మరియు ఇశ్రాయేల్ ప్రజలను ఇలా ఆశీర్వదించమని చెప్పినటువంటి ఈ వాక్యాన్ని ఇప్పుడు మనం చదువుకున్నాం.
ఇశ్రాయేలుల పట్ల దేవుని కాపుదల ఆయన వారిని ఐగుప్తు నుండి విడిపించడంలో ప్రదర్శితమైనది. ఇరవై ఐదవ వచనంలో సన్నిధిని అనే పదం దేవుని నీతివంతమైన స్వభావాన్ని ప్రతిబింబిస్తుంది. అలాగే కరుణించునుగాక అనేటువంటి పదం ఇశ్రాయేలు తొలితరం దేవుని కృపను ధిక్కరించిన తర్వాత మలితరం ప్రజలు దేవుడు తన వాగ్దానం మేరకు వారిని కరుణించి వారిని దీవించి ఐగుప్తులో నుంచి వాగ్దాన దేశంలోనికి నడిపించిన ఆ విధానంలో దేవుని యొక్క కృప తేట తెల్లమైంది. ఇక్కడ ఇస్రాయేల్ ప్రజల యొక్క అవిధేయతను బట్టి దేవుడు ఐగుప్తు దేశంలో నాలుగు వందల సంవత్సరాలు వారిని బానిసత్వపు బ్రతుకులో ఆయన మరగజేశాడు. వారికి బుద్ధి వచ్చిన తర్వాత వారి ప్రార్థనలు వారి మూలుగులు విని దేవుడు తిరిగి మోషే ద్వారా తన యొక్క బలాన్ని ప్రదర్శించి తన యొక్క సర్వశక్తిని చూపించి ఇస్రాయేల్ ప్రజలను తోడుకొని వచ్చాడు. అందును బట్టి ఆయన యొక్క ఆశీర్వాదము, ఆయన యొక్క కృప ఇస్రాయేల్ ప్రజల మీద ఉన్నది. కనుకనే సంఖ్యాకాండంలో ఆరో అధ్యాయంలోనికి రాగానే మోషే ద్వారా దేవుడు మాట్లాడుతూ అలనాడు అబ్రహాంతో చేసినటువంటి వాగ్దానాన్ని నెరవేర్చాను, నా కృప మీ మీద ఎల్లప్పుడూ ఉంటుందని, వారిని ఆశీర్వదించమని, నా మాటలు నువ్వు తెలియజేయమని తెలియజెప్పినటువంటి మాటల్ని మనం ఇప్పుడు చదువుకున్నాం. ఇది ఆనాడు దేవుడు అబ్రహాంకు చేసిన వాగ్దానం జ్ఞాపకం చేసుకున్నాడు. నిన్ను బట్టి అన్యజనులను కూడా ఆశీర్వదిస్తానని తెలియజేసినాడు. అబ్రహాం ద్వారా మనం కూడా ఆశీర్వదించబడ్డాము, మనం ఆయన ప్రజలమైపోయినాం. కనుక ఆయన ఒక గొప్ప ధన్యత ఆయన సన్నిధిని మనకిచ్చాడు. ఆయన సన్నిధిలో మనం గడపడం, ఆయన సన్నిధిలో మనం ఆరాధించడం, ఆయన బలిపీఠం దగ్గర మనకు నివాసం దొరకడం ఎంత గొప్ప ధన్యత కదా, ఎంత గొప్ప ఆశీర్వాదం. మన వైపు కూడా మళ్లించి మనల్ని ఈ లోకంలో ఇశ్రాయేలు ప్రజల సరసన చేర్చాడు. వారికి మనకు మధ్య తేడా ఉండే యేసుక్రీస్తు ప్రభుల వారితో ఆ గోడని, మధ్య గోడని కూలద్రోసి ఇద్దరిని ఏకం చేసి సర్వ మానవులందరూ కూడా దేవుని బిడ్డలే, ఆయన నమ్ముకున్న వారందరూ కూడా ఇశ్రాయేలు ప్రజల వలన ఆశీర్వదించబడతారని ఆ ఆశీర్వాదాలు మనము సవిచూస్తూ నిజమే దేవుడు మమ్మల్ని ఆశీర్వదించాడని గ్రహిస్తూ దేవుని మనం నిత్యము ఆరాధించే బిడ్డలుగా ఉంటున్నాం. అందును బట్టి ఈ వేకోజామున దేవుని మనం స్తుతిస్తున్నాం. ఎంత గొప్ప ధన్యకరమైన జీవితం మనకిచ్చాడు. రాజులైన యాజక సమూహంలో మనం చేర్చాడు. తన స్వకీయ సాంపాద్య జనముగా మనల్ని కూర్చాడు.
ఆయన కుమారుడుగా మార్చుకున్నాడు. ఇది గొప్ప ధన్యత కదా. అందును బట్టి దేవుని మనము ఆయన ఆశీర్వాదాలను బట్టి, ఆయన కృప విస్తరించడాన్ని బట్టి మనము స్తుతించాలి. ఈ వేకువజామున దేవుని కృపల్ని, ఆయన సన్నిధిని మనం జ్ఞాపకం చేసుకుంటూ ఆయన్ని స్తుతించుదుము గాక. దేవుడు మనల్ని ఆ విధంగా తన సన్నిధిని నిత్యం ప్రకాశం మన మీద కుమ్మరించి ఆయన సన్నిధిలో నివసింపజేసే భాగ్యం దయచేయును గాక. ప్రార్థన చేసుకుందాం. ప్రేమ కలిగిన మా ప్రియ పరలోకపు తండ్రి, అలనాడు నాయన నీవు అబ్రహాంకి ఇచ్చిన వాగ్దానం, ఇశ్రాయేలును ఆశీర్వదించావు, లెక్కలేని జనంగా, లెక్కించలేని ప్రజలుగా వారిని అభివృద్ధి చేశావు. ప్రభువా, మరి వారిని నీ కొరకు నిలబెట్టుకున్నావు. ప్రభువా, వారిని నీ బిడ్డలుగా మార్చుకున్నావు. అబ్రహాం యొక్క ప్రభు ఆశీర్వాదాలు ఈ వైపు మాకు కూడా వచ్చినవి. అది ఆనాడు నీవు చేసినటువంటి వాగ్దానము అబ్రహాంలో మాలో కూడా నెరవేరింది కనుక మేము నీ ప్రియ బిడ్డలమైనాము. నీవు మా కొరకు కల్వరి శిలువ యాగం చేశావు. ఈ అంతరాలను తొలగించి దాసుడని లేదు, స్త్రీ అని పురుషుడని భేదం లేదు, యూదుడని గ్రీసు దేశస్థుడని తేడా లేదు, అందరూ యేసుక్రీస్తులో సమమే అని ప్రభువా నీవు తెలియజేసినందుకై వందనములు. ఆ సమానత్వం మీరు మాకు ఇచ్చినందుకై స్తోత్రములు. నీ యొక్క సన్నిధిని మేము గడిపే భాగ్యం మీరు మాకు అనుగ్రహించినందుకై స్తుతి స్తోత్రములు చెల్లిస్తూ ఈ వేకువజామున నిన్ను స్తుతిస్తూ ఆరాధిస్తూ ఈ నా కొద్ది స్తుతి ఆరాధన యేసు ప్రభు వారి శ్రేష్టమైన నామం నీకు సమర్పించుకొనుచున్నాను తండ్రి. ఆమేన్.